నిర్విరామంగా మన అకాడమీ మన ఆధ్వర్యంలో గ్రూప్స్ వాళ్ళకి, ఎస్ఐపిసి వాళ్ళకి, డిఎస్సి వాళ్ళకి రకరకాల కోచింగ్ ఇచ్చినటువంటి అనుభవం కేవలం మన ఎస్ఆర్ఐఎస్ అకాడమీ సొంతం. గత పదమూడు సంవత్సరాల్లో మనం దాదాపుగా ఒక ఇరవైకి పైగా పబ్లిక్ ప్రోగ్రామ్స్ అనగా ఎమ్మెల్యేల ఆధ్వర్యంలో, గవర్నమెంట్ ఆధ్వర్యంలో ప్రోగ్రామ్ చేసిన అనుభవం మన సొంతం. యావత్ కరీంనగర్ చరిత్రలో కానీ, ఉత్తర తెలంగాణ చరిత్రలో కానీ మరెవరు కూడా ఇటువంటి పబ్లిక్ ప్రోగ్రామ్స్ చేసిన అనుభవం కానీ, గవర్నమెంట్ నమ్మకాన్ని కానీ తీసుకున్న అనుభవం కానీ లేదు. విద్యార్థులు ఇది గమనించాలా. అదేవిధంగా యూట్యూబ్లో మాటలకి, యూట్యూబ్లో వీడియోస్కి కెరియర్ను పణంగా పెట్టద్దు. దీనంత ఫూలిష్ పని లేదు. ఇంకొకటి, అల్టిమేట్గా ఎగ్జామ్ నాలెడ్జ్తో మాత్రమే క్రాక్ చేయగలం, ఇది గుర్తుపెట్టుకోవాలా. మన అకాడమీకి మనతో పాటుగా మన పద్నాలుగు మంది ఎస్ఆర్ టీం ఉంది. ఆ టీంతో పాటు సగర్వంగా హైదరాబాద్ నుండి సివిల్ సర్వీస్ సెంటర్ నుండి ఆర్సీ రెడ్డి నుంచి ప్రముఖులైనటువంటి మేధావులు కరీం సారు, తర్వాత Pasha sir, Prabhakar Reddy sir, Mohan sir గారి యొక్క సజెషన్స్, సలహాలతో, సో వాళ్ళ ఆశీర్వాదంతో ఈ అకాడమీ నడపబడతా ఉంది. కాబట్టి విద్యార్థులంతా కూడా ఒక అత్యున్నత కోచింగ్ వైపు మీరు అడుగులేస్తే మీ లక్ష్యాలు సులభతరం అవుతాయి. సో ఇది బాగా గుర్తుపెట్టుకోవాలా. మోసం చేసే వాళ్ళు వంద వీడియోస్ చెప్పొచ్చు, వంద మాటలు చెప్పొచ్చు, ఇంకా చెప్పాలంటే పిట్టకథలు చెప్పి అడ్మిషన్స్ చేస్తూ ఉన్నారు. సో అది ఎవరో జాయిన్ అవుతారు, అది వేరే విషయం. ఒక స్టాండర్డ్ స్టూడెంట్ అయితే అటువంటి వాటికి పడే పరిస్థితి ఉండదు. ఇక్కడ పొద్దున క్లాస్ చెప్పడం వేరు, ఒక గంట క్లాస్ చెప్పడం వేరు, ఆ క్లాస్ని సాయంత్రం వరకు చెప్పడం వేరు, ఆ క్లాస్ని పదిహేను రోజులు చెప్పడం వేరు, మొదటి లెసన్ నుంచి లాస్ట్ లెసన్ వరకు నాలుగు వందల యాభై పేజీల నోట్స్ని కంప్లీట్ చేయడం వేరు. సో మీరు ఒకసారి వెరిఫై చేసుకోండి. పూర్వ విద్యార్థులు లేదా ప్రజెంట్ విద్యార్థులు, మీరు నడుస్తున్న కోచింగ్ సెంటర్లో సిలబస్లో ఉన్న ప్రతి అంశము మీ నోట్స్లో ఉందా? ఒక ఫ్యాకల్టీ మిమ్మల్ని పద్నాలుగు రోజులు ఎంగేజ్ చేయగలిగాడా? అడపాదడపా ఏదో ఒక రోజు వచ్చి మీతో క్లాస్ చెప్పించి మమ అంటున్నాడా? ఆ ఒక్కరోజు అద్భుతానికి మీ జీవితాన్ని పణంగా పెడతారా? ఇటువంటి అంశాలన్నీ మీరు చూసుకోవాల్సి ఉంటుంది. ఒక దీర్ఘకాలికమైన కోచింగ్, ఒక ఇంటెన్సివ్ కోచింగ్ తప్ప మిమ్మల్ని సక్సెస్ ఏది చేయదు. విద్యార్థులందరూ ఇది గమనించాలా. అలాగే యూట్యూబ్లలో మాయమాటలు చెప్పాలి. యూట్యూబ్ ఉంది అంటేనే మనకు ఒరిజినాలిటీని నిరూపించుకునే సామర్థ్యం లేని వాళ్ళు యూట్యూబ్లో అవుతాయి. నేను చాలామందిని చూశాను, ఎవరిని కించపరచాలని కాదు. ఆఫ్లైన్ క్లాస్లో చెప్పలేని వాళ్ళు ఆఫ్లైన్ క్లాస్లో ఒక వెయ్యి మంది క్లాస్ ఇప్పటివరకు వాళ్ళ కెరియర్లో వెయ్యి మందిని కూర్చోబెట్టి ఒక్కరోజు కూడా క్లాసు చెప్పని వారు ఈరోజు ఆఫ్లైన్లో చాలా పెద్ద పెద్ద మాటలు చెప్తా ఉన్నారు. వాళ్ళ కెరియర్ మొత్తంలో నేను గత పద్నాలుగు సంవత్సరాలుగా కాంపిటేటివ్ టీచింగ్ ఫీల్డ్లో ఉన్నాను. నేను పది మందితో క్లాస్ మొదలు పెట్టుకుంటే వేల సంఖ్య క్లాస్ వరకు వెళ్ళాను, నేను నాతోటి మిత్రులందరూ కూడా. సో మా ఫ్యాకల్టీ అందరూ కూడా సగర్వంగా ఇలాంటి బ్యాచెస్ కంప్లీట్ చేసిన సందర్భం ఉంది. అలాగే ఈ యూట్యూబ్ మాస్టర్ ఎవరు కూడా ఇంతవరకు ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ప్రజాప్రతినిధి కానీ, లేదా ఒక గవర్నమెంట్ ఆఫీసర్స్ కానీ వీళ్ళని నమ్మినటువంటి దాఖలు లేవు. ప్లస్ వాళ్ళ ఆధ్వర్యంలో వీళ్ళు ఎలాంటి కోచింగ్లు ఇవ్వలేదు. సో మనం కనుక మనం తీసుకున్నట్టు ఉంటే మనం ఖచ్చితంగా హాయ్ అఖిల, మన ఆఫ్లైన్ క్లాసెస్ వచ్చి same location Karimnagar Geetha Bhavan centre S R I S academy. మీరు ఇక్కడికి వస్తే మన ఇన్స్టిట్యూట్ నెంబర్లో కాల్ చేయమ్మ నువ్వు. అదేవిధంగా మీ అందరికీ నేను ఒకటే మాట చెప్తా ఉన్నాను, ఆఫ్లైన్ కోచింగ్ మాత్రమే మీ సక్సెస్ను పెంచుద్ది. గత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ, మొన్నటి వరకు జరిగిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ, కరోనా తర్వాత జరిగినటువంటి మన రాష్ట్రంలోని ఎగ్జామ్స్ కానీ, ఖచ్చితంగా ఆఫ్లైన్లో చేసినటువంటి విద్యార్థులు ఎంత మేర నష్టపోయినా ఒకసారి వాళ్ళని అడగండి, మీకు వాళ్ళు వివరంగా చెప్తారు. ఆఫ్లైన్ మాత్రమే మీ సక్సెస్ ఉంచుద్ది. ఇవాళ నేను ఈరోజు ఫ్యాకల్టీగా రెడీ అయినా, నా తోటి జనరేషన్లో సర్వీస్లో ఉన్నారు అన్న అది ఆఫ్లైన్ కోచింగ్ మాత్రమే, బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే మీరందరూ కూడా హాయ్ రాకేష్. అదేవిధంగా నేను ఏమని చెప్తా ఉన్నట్టు విద్యార్థులందరూ కూడా మనం కొంచెం యూట్యూబ్లో చాలా తక్కువగా ఉంటుంది, మన ఆఫ్లైన్ కోచింగ్ మాత్రమే ఇస్తాం. అలాగే మెటీరియల్ కూడా మనదే ఉంటుంది, స్టడీ హాల్ మనది ఉంటుంది, గ్రౌండ్ మనది ఉంటుంది. చాలా సక్సెస్ఫుల్ ఫ్యాకల్టీ తోటి రెట్టింపు ఉత్సాహంతో అఖిల ఇప్పుడు ప్రజెంట్ ఎస్ఆర్ఐఎస్ అకాడమీ. సో అట్లాంటి మంచి ఫ్యాకల్టీ తోటి సార్ రెట్టింపు ఉత్సాహంతో చేస్తూ ఉన్నాం. సో ఇది మీరు అందరూ విద్యార్థులందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా. ఈ మనం ఈ చిన్న చిన్న లొకేషన్స్, చిన్న చిన్న మైండ్ సెట్ ఫ్యాకల్టీలు అలా లేదు. ఇప్పుడు ఎగ్జామ్ ఒక కానిస్టేబుల్ ఎగ్జామ్ అయినా ఒక సివిల్స్ ఎగ్జామ్ అయినా కూడా ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది చాలా టఫ్గా ఉంటా ఉంది. ఈ రోజున ఒక బిట్టు మన జీవితాన్ని మార్చేసే పరిస్థితిలో ఉంటుంది. అసలు ఆ పుస్తకంలో ఎన్ని ఎన్ని లెసన్స్ ఉంటాయి, ఆ ఇండెక్స్ ఏందో తెలియనటువంటి ఫ్యాకల్టీలు, డైరెక్టర్లు బడులు నడుపుతూ ఉన్నారు. కోకొల్లలుగా ఒక నోటిఫికేషన్ సందర్భం రాగానే పుట్టగొడుగులు మొలిసినట్టుగా కోకొల్లలుగా కోచింగ్ సెంటర్లు మొలుస్తాయి. కానీ నమ్మకమైన, నాణ్యత నాణ్యమైన లేదా పరిజ్ఞానం ఉన్న, విజ్ఞానం ఉన్న, చెప్పగల సామర్థ్యం ఉన్నటువంటి అకాడమీలు కొన్ని మాత్రమే ఉంటాయి. ఈరోజు మీరు అర్థం అర్థం చేసుకోవాలి. మీకు గ్రాడ్యుయేషన్ ఉంది, అనవసరంగా యూట్యూబ్కో ఒక హైఫ్కో లేదా ఒక మ్యూజిక్కో మీరు పడిపోయేటువంటి పరిస్థితిలో ఉండొద్దు. కాంటెంట్ అనేది ఒక సెకండ్ ఒక ఐదు నిమిషాల్లో చెప్పేది కాదు. ఒకరోజు మీరు ఆఫ్లైన్ క్లాస్లో ఒకరోజు కాదు, సీరియస్గా ఒక తొంభై రోజులు జరిగే ఒక మహాయజ్ఞం ఇది, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇలా మీరు చూసినట్టయితే గొప్ప గొప్ప అకాడమీస్కి అన్నిటికీ పెద్ద యూట్యూబ్ ఛానల్స్ ఏమీ లేవు. ఆ యూట్యూబ్ ఛానల్స్లో నేను ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మాటగా చెప్పాలనుకుంటే ఒక ఆర్సీ రిటర్న్ తీసుకున్నా, ఒక ట్వంటీ ఫస్ట్ సెంచరీ తీసుకున్నా, ఒక సిఎస్బి తీసుకున్నా, వాళ్ళు పెద్దగా ఈ ఫ్యా ఈ ఐఫ్ అంతా ప్రజెంట్ చేయరు, వాళ్ళ క్లాస్ రూమ్లో మాత్రమే ప్రజెంట్ చేస్తారు. సో నేను కూడా మీకు ఏం చెప్తా ఉన్నానంటే బాగా అలర్ట్గా ఉండండి. ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చే సందర్భం మెయిన్ టాపిక్లోకి వస్తే ఆంధ్రప్రదేశ్లో పదకొండు వేల ఉద్యోగాలు, అలాగే పోలీస్ ఉద్యోగాలు, అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాలు పదిహేడు వేల ఖాళీలు ఉన్నాయి. ఒక పన్నెండు వేల నాలుగు వందల యాభై రెండు పైచిలకు ఆర్థిక శాఖ ఆమోదానికి పంపబడినవి. సో మేబీ ఒక పన్నెండు వేల నుంచి పదిహేడు వేల మధ్యలో ఎంత వస్తాయో చెప్పలేం. అత్యధికంగా ఎస్ఐలు కూడా ఉన్నవి. అది కాకుండా ఈ మధ్య కాలంలోనే గ్రూప్స్ నోటిఫికేషన్ ఫైనల్ అవుతూ ఉంది. సో ఒక గ్రూప్ వన్లోనే ప్రాబ్లం ఉంది, గ్రూప్ టూకి ఎటువంటి ప్రాబ్లం లేదు, గ్రూప్ థర్డ్ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ఇవి రిక్రూట్ అయిపోతాయి. ఈ మధ్యలో గవర్నమెంట్ ఒక సందర్భంలో అనౌన్స్ చేసినది ఏంటంటే గ్రూప్ ఫోర్ని గ్రూప్ థర్డ్లో మెర్జ్ చేస్తామని. అలాగే తీసుకుంటే ఇప్పుడు సిలబస్ కమిటీ శాంతకుమారి ఆధ్వర్యంలో గత చీఫ్ సెక్రటరీ గారు ఆమె ఆధ్వర్యంలో ఇప్పుడు సిలబస్ కమిటీ కూడా ఫైనల్ చేసింది. కొద్దిగా ఏమైనా మార్పులు చేర్పులు కూడా ఉండవచ్చు. సో అటువంటి అన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఏదో ఒక రోజు ఈ నవంబర్ ఆర్ డిసెంబర్, ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో ఈ నవంబర్ తర్వాత డిసెంబర్లో ఏజ్ మారే సందర్భం ఉంటుంది. కాబట్టి విద్యార్థులందరూ కూడా ఇది గమనించండి. నైంటీ పర్సెంట్ మనకు ఆ టైంలోపే ఏజ్ రిలాక్సేషన్ ఉన్న ఉద్యోగాలు అంటే పోలీస్ ఉద్యోగాలు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లు, ఎక్సైజ్ సబ్ సబ్ ఇన్స్పెక్టరు లేదా ఎక్సైజ్ కానిస్టేబుల్ లాంటి ఉద్యోగాలు రావడానికి హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంటుంది. కాబట్టి అదొకటి. తర్వాత ఆఫ్టర్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మనకు ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్లో ఇది వస్తుంది. ట్వంటీ సిక్స్ ఇయర్లో మనకి గ్రూప్స్ రావచ్చు, డిఎస్సి కూడా రావచ్చు. కాబట్టి మన ప్లాన్ అంతా కూడా ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెన్ ట్రావెల్గా మనం ప్లాన్ చేసుకోవాలి. గొప్ప లక్ష్యం పెట్టి ఈ రోజు మనం ఎవరిని ర్యాంకర్లను మాట్లాడినా కూడా మేము వన్ ఇయర్ నుంచి చదివాం, టూ ఇయర్స్ నుంచి చదివాం, త్రీ ఇయర్స్ నుంచి చదివాం, మేము ఆరు నెలలు కోచింగ్ పోయాం, తర్వాత ఇది సాధ్యమైంది అని చెప్పి చెప్తా ఉన్నారు. కొంతమంది ఇంటెలిజెన్స్ గాడ్ గిఫ్ట్ చిల్డ్రన్స్ ఉంటారు. వాళ్ళ గ్రాడ్యుయేషన్స్ నుంచే మంచి ఎడ్యుకేషన్ వాల్యూస్ ఉంటే వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళ పేరెంట్స్ కష్టపడ్డ రీతిని బట్టి గాడ్ గిఫ్ట్ వల్ల కొంత మెచ్యూర్ నాలెడ్జ్ ఉంటుంది. అలాంటి ఒకటిద్దరు పక్కకు పెడితే మిగతా అందరిది కూడా సామాన్యమైన నాలెడ్జ్ ఉంటుంది. ఇక్కడ టైం మేనేజ్మెంట్ ఇంపార్టెంట్. ఆ టైంలోనే రకరకాల స్కిల్స్ని తక్కువ టైంలో ప్రజెంట్ చేయాలి. అప్పుడు మన స్కిల్స్ పెంచుకోవడానికే ఈ కోచింగ్ తీసుకుంటున్నాం. మనకు చదువు రాదని కాదు, మన స్కిల్ని ఇన్ టైంలో ప్రజెంట్ చేయడానికి మాత్రమే ఈ క్లాసులు మనం తీసుకోవడానికి అవసరం. ఈ పోటీ ప్రపంచం ఉంది. పదిహేను లక్షల మందికి పైగా ఒక ఉద్యోగానికి అప్లై చేస్తూ ఉన్నారు అంటే మన పరిస్థితి ఏందో అర్థం చేసుకోవాలి ఇక్కడ. కాబట్టి విద్యార్థులందరూ కూడా సో మనం ఇలాంటి ఒక సామర్థ్యం లేనటువంటి వాళ్ళు, అసలు కాంపిటేటివ్ టీచింగ్ అంటే ఐడియా లేని వాళ్ళు, ఒక నాలుగు డిగ్రీలు లేని వాళ్ళు, రెండు మూడు పీజీలు లేని వాళ్ళు, ఆ సబ్జెక్ట్లో జన్యు పరమైనటువంటి డిగ్రీలు లేని వాళ్ళు మీకు మీకు పాఠం చెప్పడానికి ముందుకు వస్తూ ఉన్నారు. ఇది ఒకసారి మీరు వెరిఫై చేసుకోండి. అదేవిధంగా విద్యార్థులందరికీ చెప్తా ఉన్నాను, ఇక నుంచి ఏదో ఒక సందర్భంలో యూట్యూబ్లోకి రావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. కానీ యూట్యూబ్లో మనకి చాలా తక్కువ వీడియోస్ ఉంటాయి. యూట్యూబ్లో వచ్చిన వ్యూస్ మాత్రమే వాడి క్రెపబిలిటీ అంటే అది చాలా తప్పు, బాగా గుర్తుపెట్టుకోండి. సో అదేవిధంగా నేను మీకు ఏం చెప్పదలుచుకున్నా అంటే, మీరు ఆఫ్లైన్లో కోచింగ్ తీసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా మీ సెలెక్షన్ ఉండాలి. ఎందుకంటే గవర్నమెంట్ జాబ్ చేసుకునే ప్రతి సెలెక్షన్ కూడా చాలా ఇంపార్టెంట్. అది కూడా తక్కువ టైంలో ఉంటుంది. ఒక ఎగ్జామ్ అయితే ఎట్లయితే ఒక క్వశ్చన్ వన్ మార్క్ని వన్ మినిట్లో దిద్దుతామో, అలాగే కూడా ఇక్కడ వన్ టూ డేస్లోనే మనం కోచింగ్ సెంటర్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. బట్ అటువంటి అన్ని జాగ్రత్తగా మీరు సెలెక్ట్ చేసుకుంటారని భావిస్తాం. మీరందరూ కూడా తెలివైన విద్యార్థులని అనుకుంటా ఉన్నాం. సో అదేవిధంగా మన ఎస్ఆర్ఐఎస్ అకాడమీ అయితే ఎస్ఐపిసి బ్యాచ్ మూడో బ్యాచ్ రెడీ అయిపోయింది. సో ఈ మూడో బ్యాచ్కి అడ్మిషన్ తీసుకునేవారు ఆఫ్లైన్లో కరీంనగర్ గీతాభవన్ సెంటర్, సాయి శిఖర ప్లాజా, జాఫ్రీ మసీద్ పక్కన టూ not ఫైవ్లో పాత లొకేషన్లోనే ఉంటుంది. సో విద్యార్థులందరూ ఏ సమయంలో వచ్చినా కూడా నేను అందుబాటులో ఉంటాను. సో పూర్తి వివరాలకై ఫోన్ నెంబర్లు సంప్రదించినా కానీ, సో లేదంటే లైవ్గా వచ్చినా కానీ మీకు పూర్తి వివరాలు ఉంటాయి. ఒకవేళ ఫోన్ నెంబర్లో సంప్రదిస్తే nine seven double zero five double seven double five six. I repeat again ఒకసారి, nine seven double zero five double seven double five six అనే నెంబర్లో మీరు సంప్రదించినట్టయితే విద్యార్థులందరూ కూడా ఖచ్చితంగా మీరు అడ్మిషన్ తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఫీజు వివరాలకి, గ్రౌండ్ వివరాలకి, మెటీరియల్ వివరాలకి, study hour study hall, study hours గురించి, ఎగ్జామ్స్ గురించి పూర్తి వివరాలు ఇన్స్టిట్యూట్ లొకేషన్లో వచ్చి తెలుసుకోండి. Thank you all, thank you.